ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరులో సిపిఐ, సిపిఎం పార్టీల అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో వాడవాడలా కార్మిక సంఘాల జెండాలను ఎగరవేశారు. ఈ సందర్భంగా పట్టణంలో కార్మికులతో ర్యాలీలు నిర్వహించారు. నెంబర్ టెన్ సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ నియోజకవర్గం కేంద్రంలో గురువారం భవన నిర్మాణ కార్మికుల సంఘం అధ్యక్షులు షైక్ సైదా ఆధ్వర్యంలో మేడే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణంలోని మొదటి జెండాను శాంతి స్తూపం వద్ద, రెండవ జెండాను టౌన్ హాల్ నందు, మూడు నాలుగు జెండాలను ఇందిరాగాంధీ సెంటర్లో ఎగరవేయడం జరిగింది.
ఈ నూట ముప్పై తొమ్మిదో మేడే సందర్భంగా జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ జెండా కార్యక్రమంలో ఆనాడు అమెరికా సికా షికాగో నగరంలో కార్మికులకు పద్దెనిమిది గంటల విధానాన్ని రద్దు చేసి ఎనిమిది గంటలు కావాలని వేల మంది కార్మికులు కొట్లాడి ఈ యొక్క ఎనిమిది గంటల పనిని తెచ్చుకోవడం జరిగింది. ఆనాడు బ్రిటిష్ సామ్రాజ్య పోలీసు వాళ్ళు అనేక రకాలుగా ప్రయత్నం చేయడం జరిగింది. వేల వందల మంది కార్మికులు చనిపోతే ఆ దుబ్బ చిలకలలో తన ఒంటిపైన వచ్చిన బ్లడ్ను, తన ఒంటిపైన ఉన్న చొక్కను నడిపి ఆ యొక్క బెడ్ మీద ఆ యొక్క కర్రలతోటి ఆ దుబ్బ చిలకలలో ఎగిరేసి ఆనాడు పుట్టిన మేడే, అమెరికా షికాగో నగరంలో పుట్టిన మేడే ఈనాడు దాదాపు నూట ముప్పై సంవత్సరాలు జరుగుతుందంటే వందల వేల కార్మికులు ఈ యొక్క జెండా కింద పనిచేస్తా ఉన్నారు. రాబోయే రోజులలో భారతదేశంలో ఈ యొక్క ప్రధానమంత్రి మోడీ బీజేపీ నాయకత్వాన ఐదు వందల సంవత్సరాలు ప్రైవేట్ చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఇలా అమాలి కార్మికులు కార్మిక చట్టాలకు తూట్లు పడుతా ఉన్నాడు. ఏదేమైనా కార్మిక చట్టాలను తూట్లు పడిస్తే, కార్మికులకు ఉన్న హక్కులను ప్రైవేటీకరణ చేస్తే కార్మిక లోకం, కమ్యూనిస్ట్ పార్టీలంతా కూడా ఏకమైతా ఉన్నారు. ఖచ్చితంగా ప్రధానమంత్రి బుద్ధి చెప్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నిన్న మొన్న కర్రెగుట్టలలో కగార్ పేరుతో ఆపరేషన్ తోటి ఇలా కాల్పులు కొనసాగుతా ఉన్నాయి. ఆదివాసులను చంపుతా ఉన్నారు. ఆ యొక్క శాంతి చర్చలకు రావాలి. మావోయిస్టులను కానీ ఆదివాసులను కూడా చంపకూడదు. చర్చలలో పాల్గొని సమగ్రమైన ఈ దేశానికి చర్చలు జరిపించి వాళ్ళ హక్కులు ఏదైతే డిమాండ్ చేస్తారో ఆ డిమాండ్ మీద ప్రయత్నం చేయాలని సందర్భంగా కోరుతా ఉన్నాం.